కర్నూలు నగరపాలక సంస్థలో ఉండేటువంటి ఇంజనీర్లు నేల విడిసి సాము చేసినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఓ పక్క పన్నులు పెంచుతూ ఉన్నారు, ఇబ్బందులు అంటా ఉన్నారు. ఇబ్బందులు ఎందుకు రావండి? ఆర్థిక సంక్షోభం రావడానికి కారణం ఇంజనీర్ల యొక్క పని విధానమే కారణం. శివారు ప్రాంతాలలో చూస్తే వర్షం పడితే ఇంట్లో వాళ్ళు ఇంట్లోనే, బయటి వాళ్ళు బయటనే. అలాంటి చోట కాలువలు కట్టలేదు. దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రెండు కిలోమీటర్ల మేర రేడియో స్టేషన్ ఎదురుగా నుంచి ఇక్కడ చివరి వరకు రెండు కిలోమీటర్ల మేర మురికి కాలువ కట్టి సంవత్సరం అవుతుంది. రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. వంద అడుగుల రోడ్లు వదిలినారు. దాదాపు యాభై కోట్ల రూపాయలు పెట్టినా అంత స్థలం ఎవరూ వదలరు. ఉచితంగా రెండు కిలోమీటర్ల మేర వంద అడుగుల విస్తీర్ణంలో రోడ్డు స్థలం వదిలితే మా ఎర్రమట్టి వేయడం, లక్షలు తినేయడం. ఆ వేసిన ఎర్రమట్టి నెల రోజులకే గాలికి కొట్టుకుపోతా ఉంది. అంటే ఎర్రమట్టి వేయకముందే బాగుంది, ఎర్రమట్టి వేసిన తర్వాత వాహనాలు తిరుగుతూ ఉంటే దుమ్ము లేచి నోట్లలో ముక్కులలో పోతా ఉంది, ఇండ్ల మీద పడతా ఉంది. అసలు నరకం అనుభవిస్తూ ఉన్నారు ప్రజలు. అవసరం ఉన్న కాడ రోడ్లు వేయండి, మురికి నీళ్లు నిలబడే కాడ మురికి కాలువలు కట్టండి, అవసరం లేని కాడ మురికి కాలువలు కట్టి రెండు కోట్లు దాదాపు ఖర్చు పెట్టి మధ్యలో వదిలిపెట్టినారు, ఒక్కరిలో కూడా కలపలేదు. కాబట్టి పోయి కమే కలెక్టర్ గారికి చెప్తే మీరు కలెక్టర్కి ఎందుకు చెప్తారని చెప్పి కొంతమంది మున్సిపల్ ఇంజనీరు ప్రజలను దబాయిస్తున్నారు. ఇది ఏం పద్ధతి అండి? సంవత్సరమైనా మీరు కాంట్రాక్టర్పై ఒత్తిడి తీసుకొచ్చి కాలువలు నిర్మించలేరు. పదహైదవ ఆర్థిక సంఘం నిధులు అరవై లక్షలకు పైగా పోయిన సంవత్సరం శాంక్షన్ అయినాయి. మళ్ళొక నలభై లక్షలు జనరల్ ఫండ్ నుంచి మంజూరు చేశారు. అంటే నాయకులు చెప్పినవి, పాలకులు చెప్పిన పనులు మాత్రమే చేస్తారా మీరు? ప్రజలు అడిగిన పనులు చేయరా? ప్రజలకు ఏవి అవసరమో అవి చేయరా మీరు? కాబట్టి ప్రభుత్వం కూడా స్పందించాలి. కర్నూలు నగరపాలక సంస్థ యొక్క ఇంజనీర్ల పని విధానం పైన సమీక్షించాలి. నిర్లక్ష్యంగా వ్యవహరించే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. వెంటనే అవసరం ఉన్న కాడ రేడియో స్టేషన్ పరిసర ప్రాంతాల్లో అన్ని కాలనీలలో రోడ్లు, డ్రైనేజీ కాలువలు వెంటనే నిర్మించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా ప్రభుత్వాన్ని, ఉన్నతాధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇక్కడ వంద అడుగులు రోడ్డు వేశారు ఉంది. దానికి చాలా దుమ్ము ధూళి ఎర్రమట్టి వేసి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక వెహికల్ పోయిందంటే దాని వెనకాల పోవాలంటే ఒక పది నిమిషాలు పడుతుంది. ఆ దుమ్ము ధూళి అంతా ఇండ్ల పైన పడుతుంది. అదే కాకుండా ఇక్కడ డ్రైనేజీ వాటరుకు కట్టిన కాల్వ సరిగా రెండు కోట్ల రూపాయలు వృధా చేసి ఇంతవరకు దాన్ని ఏమీ నిర్ణయించలేదు.
రేడియో స్టేషన్ ఎదురుగా మల్లారెడ్డి రిచ్మండ్ విల్లాస్ అనే ఒక వంద అడుగుల రోడ్డు ఉంది. ఈ మీ కాలనీ వాసులంగా మాట్లాడుతున్నాం మేము. ఎంత ఎర్రమట్టి మొఖం మీద పడిపోయి లారీలు కూడా ఈ- ఈ ఆహార గిడ్డంగుల సంస్థ లారీలు దాదాపు వంద లారీలు తిరుగుతుంటాయి. ఈ ఎర్రమట్టి ముఖం మీద పడిపోయి వాహనాల మీద ఎంత దారుణంగా ఉందంటే ఈ రోడ్డు వంద అడుగుల రోడ్డు, దీని పక్కన దీని పక్కన పెద్ద కాలువ నిర్మించినారు కానీ రోడ్డు నిర్మించలేదు. సుమారుగా పది పదహైదు సంవత్సరాల నుంచి రెండు వేల మంది ఇల్లు ఉన్న మేమంతా కలిసి చాలా సఫర్ అవుతున్నాము. కాబట్టి వీలైనంత త్వరగా ఈ రోడ్డు కాంట్రాక్ట్ వేసి తొందరగా నిర్మిస్తే చాలా మందికి ఇబ్బందులు తొలగిపోతాయని కోరుకుంటున్నాను.